హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం చేస్తున్నారండి? ఎండలు ఎలా ఉన్నాయి మీ ఊర్లో? మా ఊర్లో అయితే చాలా ఎక్కువ ఉన్నాయి ఎండలు. ఈ ఎండలకైతే ఉండలేకపోతున్నాం అసలు. అసలు ఎలా ఉంటున్నారో ఏంటో కూడా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు చాలా జాగ్రత్తగా అంటే జాగ్రత్తగా ఉండాలి. మీరు చూసారు కదా, మా కనిష్క అయితే గుడ్డలు ఇప్పుకొని టీవీ చూస్తున్నారు. ఇంకా మా ఫ్యాన్, మాకు ఏసీ లేదు కదా, ఇంకా ఫ్యాన్, మా ఫ్యాన్, నేను ఫ్యాన్ కిందే నించున్నాను, కానీ ఏంటో ఫ్యాన్ అసలు గాలే రాదు. కరెంట్ వేస్ట్ అనవసరంగా. ఏటమ్మా? ఇంకా అందరూ ఏం చేస్తున్నారు? అందరూ భోజనం చేస్తారా? ఇంకా రీల్స్ చేయడానికి కూడా అసలు ఓపిక లేదనమాట. రెడీ అయ్యి రీల్స్ చేసేంత ఓపిక కూడా లేదు. మా అత్తయ్య అయితే పడుకున్నారనమాట. ఈ ఎండకి ఇంట్లో ఉన్నా సరే గేరెక్కిపోతున్నారంటే ఎండలు ఎంత ఎక్కువగా ఉన్నాయో కదండి. ఇంకా ఏంటంటే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, ఇంకా మన ఏజ్ వాళ్ళు అందరూ కూడా ఎక్కువ లిక్విడ్స్ అయితే తీసుకోండి. ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అవైతే తీసుకోండి. మజ్జిగ, బార్లీ వాటర్, జ్యూసెస్, ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది తీసుకోండి ఎండలకైతే. ఇంకేంటండి విశేషాలు? నేనైతే ఈరోజు ఒకటో రెండో వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. ఇంకా ఇంట్లో అయితే పూజ చేసుకొని వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నార్మల్ మన ఆడవాళ్ళు దిగే నైటీలోకి అయితే నేను వచ్చేసాను. ఇంకా అందుకని ఈరోజు రీల్స్ అనేవి ఏమీ చేయలేదన్నమాట. ఇంకా మేము ఇంకా భోజనం చేసి అయితే ఒక పడుకుంటాము కొంతసేపు. ఎండలో అయితే ఎక్కువ అయితే పిల్లలకి, పెద్దలకి ఎవ్వరికి బయటికి పంపించకండి. Okay friends, bye bye.